పరిష్కరించాలని మరి ఆగస్టు ఒకటో తేదీ నుంచి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఏఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి జీపు జాతర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానంగా ఏఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ప్రభుత్వ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ హాస్టళ్లను సందర్శించి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల అనంతరం కూడా మరి ఒకటో తేదీ నుంచి మూడవ తేదీ వరకు అనంతపురంలో ప్రారంభమై అనంతపురము నార్పల తాడిపత్రి అదే విధంగా గుత్తి గుంతకల్లు ఉరవకొండ కనేకల్ రాయదుర్గం దుర్గం ఆత్మకూరు మీదుగా అనంతపురం మరి చేరుకోవడం జరుగుతుంది విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ హాస్టళ్ల సమస్యల పరిష్కారం కోసం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు కాస్మోటిక్ ఛార్జీలు బిల్లులు దాదాపు ఏడు నెలల నుంచి ఇవాళ పెండింగ్ లో ఉన్నాయి తక్షణమే బిల్లులు విడుదల చేయాలని చెప్పేసి పెండింగ్ లో ఉన్నటువంటి కాస్మాటిక్ ఛార్జీలు విడుదల చేయాలని చెప్పేసి ఇప్పటికే జిల్లాలో చాలా పడినటువంటి మేము హాస్టల్ల సందర్శన వచ్చినటువంటి సమస్యల కోసం ఇప్పటికే చాలా ఉన్నటువంటి హాస్టల్ పాతబడినాయి ఆ బిల్డింగులు కూడా కింద కూలిపోయేటువంటి పరిస్థితి ఉంది పాతబడినటువంటి బిల్డింగ్లకు సొంత నూతన భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇవాళ చాలా హాస్టల్ సంబంధించినటువంటి అద్దె భవనాలలో హాస్టల్ నిర్వహిస్తున్నారు అద్దె భవనాల కాకుండా హాస్టళ్లకు సంబంధించినటువంటి సొంత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇవాళ హాస్టల్ మరమ్మతుల కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయాలని చెప్పేసి అదే విధంగా కొన్ని ప్రధానమైన డిమాండ్ చేత ఇవాళ ప్రభుత్వ హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు చాలా సుదీర్ఘంగా అనంతపురం జిల్లాలో గుత్తి పట్టణంలో బీసీ హాస్టల్లో మరి దాదాపు రెండు వందల యాభై మంది విద్యార్థులు ఉంటే కేవలం ఐదు గదులే ఉన్నాయి ఇలా జిల్లా వ్యాప్తంగా చాలా హాస్టల్ ఉన్నాయి ఇవాళ మహిళలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ఇవాళ బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్ కావచ్చు కస్టర్ కావచ్చు చాలా వాటికి మహిళ మహిళా హాస్టళ్లకు కు సంబంధించిన వాటికి కనీసం ప్రహారీ గోడ కూడా లేకుండా ఉండడం జరుగుతుంది తక్షణమే ప్రతి మహిళా హాస్టల్లో కూడా ప్రవహారీ గోడ నిర్మించాలని చెప్పేసి మేము ఈ డేటా సందర్భంగా డిమాండ్ చేస్తాము అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులకు గత ప్రభుత్వంలో ఎన్నికల్లో హామీల్లో భాగంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్న విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేసి జూనియర్ కళాశాలలో అడ్మిషన్లు పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేయాలని చెప్పేసి అదే విధంగా నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు యువకలం పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చారో ఇవాళ జియో నెంబర్ డెబ్బై ఏడు మేము అధికారంలో ఒకసారి తక్షణమే రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు ఇవాళ ఉన్నత చదువులకు సంబంధించి శాపంగా మారేటువంటి జివో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలా ఇవాళ జియో నెంబర్ డెబ్బై ఏడు పీజీ అడ్మిషన్ సంబంధించి స్పష్టంగా చెప్తా ఉంది కేవలం ప్రభుత్వ విద్యా సమస్యలో చేరే వారికి ఫీజు రిమర్స్మెంట్ వర్తిస్తుంది ప్రైవేట్ విద్యా సంస్థలో చేరి వారికి ఫీజు రిమర్స్మెంట్ వర్తించదని చెప్పి జియో నెంబర్ డెబ్బై ఏడు స్పష్టంగా చెప్తా ఉంది తక్షణమే జీవో నెంబర్ డెబ్బై ఏడు మేము అధికారంలో ఒకసారి రద్దు చేస్తామన్నారు ఇవాళ రేపు నెల నుంచి పీజీ అడ్మిషన్ కూడా ప్రారంభమవుతున్నాయి తక్షణమే జివ నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ జూనియర్ కళాశాలలో డిగ్రీ కళాశాలలో విశ్వవిద్యాలయంలో ఖాళీగా ఉన్న బోధ బోధన పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి ఇవన్నీ డిమాండ్ చేత జిల్లా వ్యాప్తంగా జీపు జాతర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ జీపు జాతర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ ఈ జీపు జాతరలో కూడా జూనియర్ కళాశాలలో డిగ్రీ కళాశాలలో ప్రభుత్వ రాష్ట్రాలలో కూడా సందర్శించి ఆ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అరవై తేదీ ఆగస్టు అరవై తేదీన కలెక్టరేట్ కార్యాలయం వద్ద వేలాది మంది విద్యార్థులతో పెద్ద ఎత్తున మహాధరణ కార్యక్రమాన్ని కూడా పిలుపునిస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం